బిగ్ బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండల పరిధిలోని జరిగినటువంటి సంఘటన. బెంబలేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఏం జరిగిందో తెలియదు, కానీ చిన్నారులు అత్యధికంగా చిన్నారులకి బొబ్బుల్లాగా శరీరం కాళ్ళు చేతులకి బొబ్బుల్లాగా వచ్చి చిన్న చిన్న కురుపులు వచ్చి వ్యాధి బారిన పడ్డారు. దీనికి ఆందోళన చెందుతున్నటువంటి దృశ్యాలు మనం పక్క తల్లిదండ్రులని చూడొచ్చు. దీనిలో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామానికి వచ్చినటువంటి జిల్లా వైద్యాధికారి సుహాసిని చూసి ఆమె కూడా నోరెళ్ళబెట్టారని తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఇట్లాంటి వ్యాధులు ఇట్లాంటివి అన్నీ కూడా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ద్వారా వస్తూ ఉంటాయి. అట్లాగే మనం తినే ఫుడ్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. ఇదే కాకుండా ఈ వ్యాధి బారిన పడి చాలామంది చిన్నారులు ఇప్పటికే రా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా ఏరియాల్లో ఇప్పటికే మనం చూస్తున్నాం. కలరా వచ్చి కలరాతో పాటు అట్లా చికెన్ గున్యా వ్యాధులకు వ్యాధుల బారిన కూడా పడుతున్నారు అక్కడక్కడ. కానీ అది ఒక్క అదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో జరిగినటువంటి సంఘటన చూస్తే తెల తల్లిదండ్రులు బెంబేలెత్తేస్తున్నారు. ఒక పక్క మనం ఫుటేజ్లో మనం ఏదైతే ఉన్నదో ఆ విజువల్స్లో మనం చూడొచ్చు. ఏం ఎట్లా పిల్లలు పిల్లలకి అభం శుభం తెలియని పిల్లలు వాళ్ళ చేతులకి కాళ్ళకి ఎట్లా దద్దుల్లో వస్తున్నాయో బొబ్బుల్స్ వస్తున్నాయో ఒక్కసారి మనం చూడండి. కానీ ఏదేమైనా ఆ ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. పిల్లలు పిల్లల భవిష్యత్తు, పిల్లల ఆరోగ్యము చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలువల దగ్గరకు కానీ అట్లాగే మురికి వాడల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పంపించుకున్న పంపించకుండా చూసుకోవాలి. అట్లాగే మనం తినే ఫుడ్ కూడా చాక్లెట్లు, ఐస్ క్రీములు, నూడిల్స్, హాట్ చాట్, బిర్యానీలు, నిలవ నిలవ పచ్చళ్ళు, నిలవ ఫుడ్ పెడుతూ ఉంటారు హోటల్లో కూడా. అవి ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు పెట్టకుండా చూసే బాధ్యత తల్లిదండ్రులుగా తల్లిదండ్రులుగా మనకు ఉంటుంది. దయించి ఆలోచన చేయండి. ఇట్లాంటి ఇట్లాంటి వాటిని వ్యతిరేకించండి. పిల్లల భవిష్యత్తును కాపాడండి. Thank you thank you very much.
So ఈరోజు ఇక్కడ పెనుగంచిప్రోలు వన్ టూ ఈ సెంటర్కి నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ ఒక చిన్న బేబీకి, పది నెలల బేబీకి, సో ఒక ఒంటి మీద చిన్న చిన్న దద్దులు దద్దులు కూడా కాదు, వాటిని ఏమంటే నీటి కురు నీటి బొబ్బల్లాగా వచ్చినాయన్న విషయం నాకు తెలిసి వెంటనే నేను మార్నింగ్ ఇక్కడికి వచ్చాను. వెంటనే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళని కూడా చూడటం జరిగింది. వాళ్ళ పరా నేను అడిగినప్పుడు వాళ్ళు ఏంటంటే, వాళ్ళు ఖమ్మం దగ్గర గార్లా అనే విలేజ్కి పండక్కని వెళ్ళి ఆ పండగ రోజులు అక్కడ ఉండి ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పాపకి జలుబు దగ్గు వచ్చి తర్వాత ఇలా చిన్న చిన్న పొక్కుల్లాగా మాకు స్టార్ట్ అవ్వడం జరిగింది అని చెప్పారు. ఆ పాపని అంగన్వాడీ సెంటర్కి పంపించలేదు. ఆ తర్వాత అది పెద్ద పాపకి ఇది విషయం. ఈ పాప మాత్రం పది నెలల పాప. ఈ పాపకు వచ్చిన మాత్రం నీటి బుగ్గల్లాగా చిన్న చిన్న బుగ్గల్లాగా చిన్నగా కాళ్ళ మీద, అలానే వెనక పిరుదుల మీద, అలానే ఈ వెనక చెస్ట్ దగ్గర కూడా కొద్దిగా రావడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని చూసుకుని వాళ్ళకి పదిహేడో తేదీ మనకి ఆల్రెడీ ఏఎన్ఎం వాళ్ళని వ్యాక్సినేషన్ కానీ ఇంటికి వెళ్ళి వ్యాక్సినేషన్ పక్క రోజు ఉంటుంది, డ్యూ డేట్ ఉంటుంది మాకు. వెళ్ళినప్పుడు జలుబు దగ్గు ఉందక్క, చిన్న కురుపులు కూడా వచ్చాయి, సో పద్దెనిమిదో తేదీ రేపు వ్యాక్సిన్కి అయితే కాదు కుదరదు కదా అని అంటే సరే అని మా ఏఎన్ఎం గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి మేము ప్రైవేట్ హాస్పిటల్ మా పిల్లల డాక్టర్ గారు ఉన్నారు, పాపని అందరిని అక్కడికే చూపెడతామని వాళ్ళు పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆయనతో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఆయన కూడా మందులు రాసిచ్చాడు. పదిహేడు తేదీ ఈవినింగ్ వాళ్ళు మందులు రాసిచ్చారు. పద్దెనిమిదో తేదీ నిన్నటికే అసలు ఆ పెద్ద పెద్ద ఇది మొత్తం అంతా రాలిపోయినాయి. రాలిపోయి ఇక్కడ ఆ ప్లేస్లో నల్లగా మచ్చలు ఉన్నాయి ఇప్పుడు ప్లేస్. ఇప్పుడు నేను వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తే ఆ మచ్చలు కూడా చాలా వరకు ఇదయ్యి అక్కడ ఒక చిన్న ఇదిగా ఎక్కడ కానీ దురద కానీ జ్వరం కానీ ఎటువంటివి లేవు. పిల్లంతా యాక్టివ్గా ఉంది, చక్కగా ఆడుకుంటుంది. వాళ్ళ ఫాదర్ కూడా అదే చెప్పారు. అయినా కూడా నేను వాళ్ళకి వాళ్ళని మోటివేట్ చేసి ఎందుకన్నా మంచిది మీరు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అంటే స్కిన్కి అంటే మనకి డెర్మటాలజీకి సంబంధించిన డాక్టర్ ఉంటారు, ప్లస్ పిల్లల డాక్టర్ గారు ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా అక్కడికి వెళ్ళి ఒకసారి చూపించుకొని అవసరమైతే అక్కడ ఏదన్నా అడ్మిట్ ఏదన్నా కావాలంటే కూడా అక్కడ ఏమన్నా అడ్మిట్ అయినా కావాలన్నా కూడా వాళ్ళు అడ్మిట్ చేసుకొని అవసరమైతే ఉంచుతారు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళమని చెప్పి నేను మా ఏఎన్ఎంని ఆశాను కూడా ఇచ్చి పంపించడం జరిగిందండి. వాళ్ళు ఆల్రెడీ వెళ్ళారు, ఆన్ the way ఉన్నారు. అయినా కూడా ఇంకేమైనా కేసులు ఏమైనా ఉన్నాయా అనే దాంతో మేమంతా సర్విలెన్స్ టీము, మా ఆశాలు ఏఎన్ఎంలు అట్లనే ఎన్ఎం ఎమ్ఎల్హెచ్పి, ఈచ్ ఎమ్ఎల్హెచ్పి ఒక ఏఎన్ఎం ఒక ఆశాని ఒక టీమ్గా వేసి ఊరంతా కూడా జల్లెడ పడుతున్నాము. కానీ ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ఎవరు కూడా దీని గురించి భయపడాల్సిన అవసరం ఏదీ లేదు. ఇక్కడ this is a self limiting లాగా, ఎందుకంటే వచ్చిన కేసు మందులు కూడా లేకుండా ఆ పాపకి పెద్ద పాపకి ఆల్రెడీ మూడో రోజుకి ఏమీ లేదు. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అయినా ఊర్లో భాగంగా మాకు కలెక్టర్ గారికి మేము కమిషనర్ గారికి అందరికీ కూడా ఇది వెంటనే ఇన్ఫర్మేషన్ నేను రాత్రే ఇవ్వడం జరిగింది, మాట్లాడటం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఊరికి ఎక్కడికి వెళ్ళినప్పుడు శానిటేషన్ యాక్టివిటీస్ కూడా ఒకసారి చూసి అక్కడ ఎంపీడీ వాళ్ళతో కూడా మాట్లాడి శానిటేషన్ యాక్టివిటీ అట్లనే క్లోరినేషన్ ఎట్లా జరుగుతుంది, వాటర్ ట్యాంక్ ఎట్లా జరుగుతుంది ఇవి కూడా చూడమన్నారు. అదే వెంటనే నేను ఎంపీడీఓ చెప్పినప్పుడు ఎంపీడీఓ గారు ఇక్కడ సర్పంచ్ గారు లోకల్ సర్పంచ్ గారికి కూడా చెప్పి ఆ యాక్టివిటీస్ కూడా అన్ని చూడటం జరుగుతుందండి. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదండి. సో మా సర్వే అంతా తెలిసిన తర్వాత మళ్ళీ నేను మీతో మాట్లాడతాను. కానీ ఎవరు ప్రజలందరూ కానీ కానీ ఒకటి మాత్రం వేడి చేసి బాగా మరగాలి, వాటరు మరిగి కాచి చల్లార్చిన నీళ్లు మాత్రం అందరూ తాగండి. చేతులు శుభ్రపరచుకోవడం, చాలామంది పిల్లలకి ఇదే పెద్ద ప్రాబ్లం. పిల్లలకి ఎక్కడి నుంచో వస్తారు, చుట్టాలు ఎక్కడి నుంచో వస్తారు, ఆ ముద్దుకి ఇలా బుగ్గలు పట్టుకుంటారు, లేదా మూతిలో మూతి పెట్టి ముద్దులు పెడతారు.
అసలు అలాంటివి చేయకూడదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటివి చేయకూడదు. బుగ్గని కొరకడం ఇలా కొంతమంది అంటే ప్రేమతో, ఇదంతా ఏమో కాదు ప్రేమతో, కానీ మనం చేతులు ఎక్కడ పెట్టుంటామో తెలీదు. మనం డిఫరెంట్ డిఫరెంట్ పేపర్ హెల్త్కి వెళ్తాము, అక్కడ అంతా పట్టుకొని ఉంటాము. అదే పట్టుకొని వచ్చి ఆ పిల్లల్ని ముట్టుకోవడం అనేది అది కాదు. తల్లైనా కూడా నేను ఒకటే చెప్తున్నా, తల్లైనా కూడా చేతులు శుభ్రపరిచిన తర్వాత చిన్నారి పిల్లల్ని పట్టుకొని ఎత్తుకోవడం కానీ పాలు ఇవ్వడం మాత్రం చెయ్యాలి. చేతులు కడుక్కోకుండా బిడ్డకి ఏదే ఆహారం కూడా ఇవ్వకూడదు. ఈ విషయం అందరూ కూడా పాటిస్తే ఏ చిన్న పిల్లలు కూడా పరిశుభ్రమైన వాతావరణంలో పెరిగి ఎలాంటివి కూడా రాకుండా ఉంటాయండి.
ఇప్పుడు పిల్లల కండిషన్ ఎలా ఉంది మేడం? పిల్లల కండిషన్ ఎలా ఉంది మేడం?
ఆ పాప బాగుందండి, ఏం లేదు. కాకపోతే అబ్జర్వేషన్ కోసం మేము జీజీహెచ్కి పంపించాం. ఆ జీజీహెచ్లో అడ్మిట్ అయ్యి సరిపోతుంది.
ఎంతమందిని గుర్తించారు మేడం?
ఇప్పటి వరకైతే వాళ్ళ ఇంట్లో ఒక పాప, ఆ పాపే. ఇక ఇప్పుడు సర్విలెన్స్ జరుగుతుంది కాబట్టి సర్విలెన్స్ అయిన తర్వాత ఏదన్నా ఉంటే మనకు అప్పుడు తెలుస్తుంది.